స్పెషల్ ఆఫర్స్ కూడా వస్తుంది స్నిగ్ధ గ్రూప్ నుంచి అని విన్నాము.
అవును మేడం.
ఏంటి ఆఫర్స్?
ఫ్రీ ఈఎంఐ ఆఫర్ ఇప్పుడు రన్ చేస్తున్నామండి. EMI in the sense యాక్చువల్గా ఏంటంటే, మీరు ఫ్లాట్ తీసుకున్న తర్వాత ఈఎంఐ స్టార్ట్ అయిన తర్వాత ఏదైతే ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుందో అది కంపెనీ పే చేస్తుంది.
పే చేస్తుంది.
Yes.
So మీరు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతే మాకు ఈఎంఐ మేము కట్టడం అనేది ఉంటుంది.
Handing over. Yes ma'am. Yes ma'am.
That's a beautiful offer. ఎందుకంటే ఈఎంఐ బర్డెన్ అనేది ఎవరి మీదైనా పడుతూ ఉంటుంది. సే వాళ్ళకి ఓన్ హౌస్ లేకపోతే అటు రెంటెడ్ హౌస్ రెంట్ కడుతూ ఉండాల్సి వస్తుంది, ఇటు ఈఎంఐ వీళ్ళు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారో. చాలా కంపెనీస్ హ్యాండ్ ఓవర్ చేయకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు. So it's a beautiful option, మనకి మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు.
ప్రొవైడ్ చేసిన టైల్స్ క్యూటోన్ టైల్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. 2.5 by 5 feet ఇస్తున్నాం. And Legrand switches, Finolex wiring, Qtone tiles and Finolex wiring ఇస్తున్నాం అండి. అండ్ కోహిలర్ ఫిట్టింగ్స్ ఇస్తున్నాం అండి. Every bathroom three different colours, three బాత్రూమ్స్లో మేము టైల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు చూసినట్టయితే ఇక్కడ మోడల్ అపార్ట్మెంట్లో ప్రొవైడ్ చేసిన త్రీ డిఫరెంట్ టైల్స్ అనేది చూడొచ్చు త్రీ బాత్రూమ్స్లో.
రైట్, హాల్లో మనం చూసుకుంటే చక్కగా ఇక్కడ సోఫా కానీ చాలా నీట్గా ఇక్కడ సెటిల్డ్గా కనిపిస్తుంది. టీవీ యూనిట్ కూడా ఇక్కడ ఉంది. సో ఇది లివింగ్ రూమ్. ఇటు చూసుకుంటే ఇది dining area.
Dining table, dining area. And తర్వాత మీకు ఇక్కడ స్పేసియస్ బాల్కనీ ఒకటి వస్తుందండి. ఓపెన్ స్పేస్ సెట్ బ్యాక్స్లో మీకు బాల్కనీ చూసినట్టయితే మీకు బ్యూటిఫుల్గా ఉంటుంది.
Beautiful. వెంటిలేషన్ కూడా చాలా చాలా బాగుంది.
సెట్ బ్యాక్ అనేది మనం యాక్చువల్గా two towers between 23 feet maintain చేస్తున్నాం. సెట్ బ్యాక్ అనేది ఎక్కువ ఇస్తున్నాం. ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉంటుందండి. రేషియో అనే యూనిట్స్ అనేది 6.5 ఎకర్స్లో మేము ఓన్లీ 415 అపార్ట్మెంట్స్ మాత్రమే కన్స్ట్రక్ట్ చేసామండి.
బ్యూటిఫుల్.
దీనివల్ల ఏంటంటే అడ్వాంటేజ్ మీకు వెంటిలేషన్ కావచ్చు, ఎయిర్ ఫ్లో కావచ్చు, స్పేస్ కావచ్చు. And flat to flat distance 600 feet maintain చేస్తున్నాం. కారిడార్ 7 ఫీట్ మెయింటైన్ చేస్తున్నాం అండి.